దాదాపు పంతొమ్మిది వేల ఆరు వందల మంది గత ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నారు. ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్ల ముంగట టెంట్ వేసుకొని సమ్మె చేస్తున్నారు. అయినప్పటికీ ఇవాళ డిమాండ్ల మీద ప్రభుత్వం ఇంతవరకు స్పందించకపోవడం చాలా దుర్మార్గం. వాళ్ళ న్యాయమైన డిమాండ్. గతంలో అప ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వరంగల్లో వీళ్ళ ధర్నాల కాడికి వెళ్ళి మీ డిమాండ్లు న్యాయమైనవి, మేము అధికారంలోకి రాగానే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది. ఇప్పటికీ వీళ్ళు కలవని మంత్రి లేరు, కలవని ఎమ్మెల్యే లేరు, కలవని ఎంపీ లేరు. అందరినీ కలిసి వాళ్ళ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకువస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇంతవరకు తగిన చర్యలు తీసుకుపోవడం శోచనీయం. వాళ్ళు ఏమైనా గొంతెమ్మ కోరికలు కోరతలేరు. ఇందులో వీళ్ళకి ఇచ్చే బడ్జెట్లో, వీళ్ళకి ఇచ్చే ఖర్చులో అరవై శాతం.